దుగ్గిరాల రైలుపేట యార్డు సమీపంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని చిలుక ఏకాదశి సందర్భంగా మంగళవారం దేవస్థాన ప్రాంగణంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలు నిర్వహించడం జరిగింది. అర్చకులు వేద మంత్రాల నడుమ స్వామివారి విశిష్టతను తెలిపి వ్రతాన్ని పూర్తి చేశారు. కార్యక్రమంలో అర్చకులు సాకేత్ శర్మ, ప్రధాన అర్చకులు వేదాంతం రామచంద్రరావు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆ పసుపు ముద్దలోకి విశ్వక్సేనుల వారిని ఆవాహన చేసుకొని అర్చశేష మహాసేనాధి నారసింహాయ నమః. అచ్యుత పంచదారయ దేవి పవిత్రం పురుషాసనం అశేష శాంతమా శుభా శుభతమా పూతా పురుతమా పుణ్య పుణ్యతమా మేధ్య మేధతమా అమృత అమృతరసాః పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా. రెండు అక్షతలు తీసుకొని మళ్ళీ చక్కగా వినాయకుడు పసుపు ముద్ద మీద ఓం సూం ఓం జం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఒక పువ్వు తీసుకొని చేతిలో పట్టుకోండి. నమః. నానావిధ పరిమళ పత్ర విశేష పుణ్య పుష్పాక్ష పూజాం సమర్పయామి. దివ్య శ్రీగంధనం సమర్పయామి. గంధద్వారాం తురాధి ఈశ్వరీకం సర్వభూతానాం స్వామిహో పరిమళ ధూపమాగ్రాపయామి. అగ్నో పరిమళ ధూపమార్పయామి. మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఏకాదశి పర్వదిన సందర్భంగా విశేషంగా 70 మంది జంటలతో ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరిగింది. అలాగే 300 మంది పైబడిన భక్తులతో ఆలయం అంతా కూడా చక్కగా స్వామివారి యొక్క గోవింద అనే నామస్మరణతో ఈరోజు మన పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అంతా కూడా తరించింది. ఇలా మనం ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎంతో మంది వచ్చి ఇక్కడ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఈ వ్రతాన్నంతా కూడా చేసుకొని ఉన్నారు. అట్లాగే ప్రతి శ్రవణ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై ప్రతి శ్రవణ నక్షత్రము రోజు అలాగే స్వామివారికి జరిగేటటువంటి విశేష కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలు కాగలరుగా తెలియచేసుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
పవిత్ర కార్తీక మాసంలో దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శివకేశవులకి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు సామూహికంగా దుగ్గిరాల గ్రామస్తులంతా కూడా వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి రమా సహిత సత్యనారాయణ స్వామి వారి నోములు నోసుకోవడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మరి అర్చక స్వామి వేదాంతం రామచంద్ర గారు, అట్లాగే సాకేత్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. గ్రామస్తులందరికీ కూడా మనవి, అనేక పర్వదినాల్లో అనేక కార్యక్రమాలు ఈ దేవస్థానం తరఫున జరుపుకుంటున్నాము. మీరందరూ కూడా సహకరించి దేవాలయ అభివృద్ధికి మీ వంతు కృషి చేసి కార్యక్రమాలు ఎక్కువ చేయడానికి దేవాలయ యొక్క కమిటీ వారికి కానీ దేవాలయానికి కానీ మీ వంతు సహాయ సహకారాలు అందియాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున దుగ్గిరాల గ్రామస్తులు తెలియజేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.